నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. కోనసీమ తర్వాత కొబ్బరి చెట్లకు కేరాఫ్ అడ్రస్గా నిలిచే ఉద్దానంలో ఉత్పత్తి అవుతున్న కొబ్బరి పీచుకు మంచి గిరాకీ ఉంటుంది. ఇక్కడి పరిశ్రమల్లో తయారైన పీచు, తాడు ఇతర జిల్లాలు, రాష్ట్రాలకు భారీ ఎత్తున ఎగుమతి అవుతుంది. పొరుగునే ఉన్న విజయనగరంతో పాటు హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, పంజాబ్, గుజరాత్, మహారాష్ట్ర, ఒడిశా, తమిళనాడు వంటి రాష్ట్రాలకు పీచు, తాడు ఉత్పత్తులు పంపిస్తున్నారు. జిల్లాలో అటు రణస్థలం నుంచి ఇటు ఇచ్చాపురం, కవిటి, కంచిలి, సోంపేట, వజ్రపు కొత్తూరు, మందస, సంతబొమ్మాలి, పలాస తదితర ఇరవై తొమ్మిది మండలాల్లో పదిహేను వరకు పీచు పరిశ్రమలు ఉన్నాయి. ఇక్కడ రోజుకు నూట ఇరవై టన్నుల వరకు పీచు ఉత్పత్తి జరుగుతుంది. అయితే జిల్లాలో ముప్పై రెండు వేల ఆరు వందల రెండు ఎకరాల్లో కొబ్బరి సాగు చేస్తుండగా నెలకు సరాసరి ముప్పై రెండు లక్షల అరవై వేల కాయలు దిగుబడిగా వస్తున్నాయి. కొబ్బరికాయల డొక్కలు ముప్పై శాతం వృధాగా పోతుండగా పరిశ్రమ నిర్వాహకులు అవసరమైన డొక్కలను రైతుల నుంచి కొనుగోలు చేసి లారీలతో తరలిస్తున్నారు. వీటిని పరిశ్రమల్లో పెద్ద లాట్లుగా కట్టి పది పదిహేను రోజులు నీటితో తడుపుతారు. అనంతరం సిండికేటర్లో కొబ్బరి డెక్కలు వేస్తే పీచులా మారుతుందన్నమాట. అయితే దానిని ఎండబెట్టి ఎగుమతులకు సిద్ధం చేస్తారు. కల్లింగ్ పీచు కొనుగోలు చేసుకుని కల్లింగ్ మిషన్ల ద్వారా రెండు రకాల తాళ్లను తయారు చేస్తారు. ప్రస్తుతం పీచు ధర టన్ను పదివేల నుంచి ఉంది. కల్లింగ్ పీచుకైతే ఇరవై వేల వరకు ధర లభిస్తుందన్నమాట. ఇక రెండు వేల పద్నాలుగు వరకు కొబ్బరి పీచును చైనాకు అధికంగా ఎగుమతి జరుగుతూ ఉండేది. అయితే పరుపుల తయారీకి ఫోమ్ అందుబాటులోకి రావడంతో పీచుకు డిమాండ్ తగ్గింది. ఇక దేశీయంగా మాత్రం వినియోగం పెరిగింది. వినాయకుడు, దేవి విగ్రహాల తయారీలో దేశవ్యాప్తంగా కొబ్బరి పీచుని వినియోగిస్తుండడంతో గిరాకీ ఇంకా పెరుగుతుంది. ప్రధానంగా బోట్ల తయారీలో కొబ్బరి పీచు వినియోగిస్తున్నారు. ప్లాస్టిక్, కొబ్బరి పీచును వినియోగించి బోట్లు రూపొందిస్తారు. విశాఖ, కాకినాడ, చెన్నై, ముంబై, కోల్కతా, కేరళ తదితర ప్రాంతాల్లో చేపల బోట్లతో పాటు రవాణా, టూరిజం బోట్ల తయారీలో కొబ్బరి పీచు వినియోగిస్తారు. పీచు తయారీలో పొట్టు కూడా వస్తుంది. దీనిని కంపోస్ట్ ఇటుకల తయారీలో కూడా వినియోగిస్తారు. ఫ్యాక్టరీల వద్దే నేరుగా కంపోస్ట్ ఎరువు తయారు చేసి నర్సరీలకు ఎగుమతి చేస్తున్నారు. కంపోస్ట్ ఎరువు టన్ను ఐదు వేల రూపాయల వరకు ధర పలుకుతుంది. ఇటుకల బట్టీలోనూ పొట్టు వినియోగిస్తున్నారు. దీనివల్ల ఇటుక తేలికగా ఉంటుంది. ఈ ఇటుక అపార్ట్మెంట్ల నిర్మాణంలో బాగా ఉపయోగపడుతుంది. ట్రాక్టర్ లోడుకు ఏడు వేల వరకు ధర లభిస్తుందన్నమాట. ఉద్దానం ప్రాంతంలో పెద్ద ఎత్తున కొబ్బరి డొక్కలు ఉత్పత్తి అవుతున్నా అందుకు తగ్గ స్థాయిలో పరిశ్రమలు లేవు. ఔత్సాహికులు ముందుకు వచ్చి పరిశ్రమలు ఏర్పాటు చేస్తే కాయర్ బోర్డు ద్వారా ముప్పై ఐదు శాతం సబ్సిడీతో రుణాలు పొందే అవకాశం ఉంది. నిరుద్యోగ యువత ఈ పరిశ్రమలపై దృష్టి సారించాలి. ఇచ్చాపురం కొబ్బరి పొట్టుతో ఇటుకలు తయారు చేసే పరిశ్రమలు సైతం ఉంది. అయితే మంచి లాభాలు సైతం ఆర్జిస్తున్నాయి ఆ పరిశ్రమలు. కాయర్ బోర్డు వారి సహకారం తీసుకొని ముందుగా దీనిపై అవగాహన పెంచుకొని నాబార్డు, ఇతర సంస్థల ద్వారా రుణాలు పొంది పరిశ్రమల ఏర్పాటుకు ముందుకు రావాలని సూచిస్తున్నారు.